Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పదమూడు వేలు జీతంతో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే కొంచెం లగ్జరీగా ఎలా బతకొచ్చు అనేది మనీ సేవింగ్ చేసుకుంటూ మనం పదమూడు వేల జీతంతో కూడా మనం ఎవరిని అప్పు అడగకుండా మన లైఫ్ స్టైల్ని ఎలా చేసుకుంటే మనం హ్యాపీగా బతకొచ్చు అనేది ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. ఇది నేను మాకు పెళ్ళైన స్టార్టింగ్లో వచ్చే శాలరీ అండి. అప్పుడు నేనైతే ఇలా మెయింటైన్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు కూడా ఇలాగే ఇలాగే మెయింటైన్ చేస్తే చాలా వరకు మనం మనకు వచ్చే శాలరీతో ఈజీగా అప్పు చేయకుండా ఈజీగా సంతోషంగా బతకొచ్చు. మనం అప్పు చేయడం మొదలు పెట్టాము అంటే కన్నా ఇక మనకు ఇచ్చే వాళ్ళు ఎట్లు ఉంటారండి. మనం ఒక్కసారి తీసుకోవడం స్టార్ట్ చేస్తే ఇక మనకు అప్పులు ఇస్తూనే ఉంటారు కాబట్టి మనం అడుగుతూనే ఉంటాం. ప్రతి చిన్న ఖర్చుకు కూడా అప్పు అనేది తీసుకుంటూనే ఉంటాము. అది మళ్ళీ మనకు ఇంట్రెస్ట్తో సహా పే చేయాల్సిందే కదా. అలా కాకుండా మనకు వచ్చిన శాలరీతోనే మనం ఎలా మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకొని కొన్ని ఖర్చులు తగ్గించుకొని మనం ఎలా హ్యాపీగా ఉండొచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. మీరు వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వీడియో ఫుల్గా చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ప ఇప్పుడున్న పరిస్థితులలో పదమూడు వేల జీతంతో బతకడం అంటే చాలా అంటే చాలా కష్టం అండి. కానీ మనకి ఎంత శాలరీ వస్తుందనే దాన్ని బట్టే కదా మన లైఫ్ స్టైల్ అనేది ఉండాలి. ఇప్పుడు పదమూడు వేలు జీతం వచ్చి మనకు నెల నెల మొత్తానికి పదహారు వేలు ఇరవై వేలు ఖర్చు అయితే మనకు ఇంకా మిగతా అమౌంట్ అంతా అప్పే కదా, అంటే సెవెన్ థౌజండ్ అనేది అప్పే కదా. అలా కాకుండా మీరు పదమూడు వేల జీతంలో నుంచి మీరు ఒక ఐదు వందలు సేవింగ్స్లో వేసుకుని అయినా సరే పన్నెండు వేల ఐదు వందల్లోనే మీ నెల మొత్తం సరిపోవాలి. అట్లానే మరి పిస్ అంటే ఏం కొనకుండా తినకుండానే ఉండొద్దు అన్నట్లు, కానీ మనకు వచ్చే జీతంలోనే మనం ఎలా మెయింటైన్ చేయొచ్చు అనేది నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తానండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎప్పుడైనా సరే మనకి ఎంత శాలరీ వస్తుందో దానికి తగ్గట్టుగానే మన లైఫ్ స్టైల్ ఉండాలండి. అలా ఉంటేనే మనము మన జీతం మనకు వచ్చిన జీతంతోనే మనం హ్యాపీగా ఉండొచ్చు. అంతేకాని లైఫ్ స్టైల్కు మన జీతానికి తగ్గట్టు మన లైఫ్ స్టైల్ కాకుండా హెవీగా ఉండాలని చూస్తే కూడా అప్పే అవుతుంది అది. అలా కాకుండా మనకు వచ్చే శాలరీ ఎంతనో దానికి తగ్గట్టు మన మెయింటెనెన్స్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు రెంట్ రెంట్ వచ్చేసి త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ లోపు, ఫోర్ థౌజండ్ అయినా ఓకే. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఇప్పుడు త్రీ థౌజండ్కి ఫోర్ థౌజండ్కి రూమ్స్ ఎక్కడ వస్తున్నాయి, నలుగురు ఉంటే ఫ్యామిలీలో అసలుకి రూమ్స్ ఫోర్ థౌజండ్కి రూమ్స్ లేవంటే మనం వెతుక్కోవాలండి. వెతుక్కొని సింగిల్ రూమ్ అయినా సరే మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మీరు మాకు అన్నీ ఉండాలి దాంట్లో అంటే కుదరదు కదా. సింగిల్ రూమ్ అయినా సరే బయట కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ అనేది ఉంటాయి కదా, వాటితోనైనా సరే మనం మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు శాలరీ తక్కువ, మరి మనం ఏం చేయాలి, ఏం చేయలేం కదా, అందుకోసం చెప్తున్నాను. మన శాలరీకి తగ్గట్టే మనము మనం ఆ రూమ్లు రూమ్లు కూడా అలాగే చూసుకోవాలి. అంతేగాని ఇప్పుడు మనకు పదమూడు వేలు వస్తుంటే ఐదు ఆరు వేలు ఏడెనిమిది వేలు పెట్టి మనం రూమ్లో ఉంటే ఇంకా మిగతా అమౌంట్తో మనం లై నెల మొత్తం ఎలా చేసుకోగలం చెప్పండి. అలా కాకుండా ఇది మూడు వేల నుంచి నాలుగు వేలు ఇంకా తక్కువకు దొరికినా పర్లేదు, కానీ ఉండడం ఈ అమౌంట్లో అయితే ఉండే విధంగా చూసుకోవాలి. ఇక మిల్క్కి వచ్చేసి ఒక వెయ్యి రూపాయలు వేసుకోండి. ఎందుకంటే ఫుడ్ని అయితే మనం కంట్రోల్ చేసుకోలేం కదా, ఎక్కువగా హెల్తీ ఫుడ్ అయితే తినాల్సిందే కంపల్సరీ. పిల్లలు ఉంటే కావాల్సిందే కదా పాలు. వీటిని అయితే మనం కట్ చేసుకొని మరీ అలా మెయింటెనెన్స్ అయితే అలా సేవింగ్స్ అనేది అవసరం లేదు. ఇక నెక్స్ట్ వచ్చేసి కరెంట్ బిల్లు. నేనైతే నాలుగు వందలు వేసాను. ఇంకా అంతకంటే తక్కువ కూడా మనం సేవింగ్ కరెంట్ బిల్లుని తగ్గించుకోవచ్చు. చిన్న రూమ్లో ఉంటాం కాబట్టి మనకి ఎక్కువగా కరెంట్ అనేది అవసరం రాదు. ఒకవేళ మీకు హీటరు, రైస్ కుక్కరు, ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది కాబట్టి వాటికే ఎక్కువగా కరెంట్ బిల్లు అనేది అవుతుంది. మీరు కరెంట్ బిల్లులు కూడా మనం అమౌంట్ అనేది తగ్గించుకోవచ్చు. ఇక టీవీ, టీవీకి ఇదైతే కంపల్సరీ ప్రతి ఒక్కరు చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా కూడా టీవీ అనేది ఉంటుంది కదా, దీనికి ఒక త్రీ హండ్రెడ్. ఇక సరుకులు అండి, సరుకులు వచ్చేసి మీరు రెండు వేలు మూడు రెండు వేల నుండి మూడు వేలు లోపే చేసుకోవాలి. ఎందుకు అంటే కన్నా మీకు మీరు రెండు వేలు చేసుకున్నా కూడా ఇంకా బెస్ట్ అండి. ఎప్పుడైనా సరే మనము కిరాణా కొట్లో ఇప్పుడు డీమార్ట్కి అట్లా వెళ్ళి తెచ్చుకోవడం కంటే కిరాణా కొట్లోకి వెళ్ళి మనకి ఎంత అవసరమో అవి లిస్టు ఒక పేపర్ మీద పేపర్ మీద డ్రా చేసుకొని వాటిని అంటే రాసుకొని మనకి ఏం అవసరం ఉన్నాయి అవి మాత్రమే తెచ్చుకోవాలి. అది కూడా కిరాణా కొట్లో అయితే మనం పేపర్లో ఏమున్నాయో అవి మాత్రమే తెచ్చుకుంటామండి. దాని ద్వారా మనకు అమౌంట్ అనేది తక్కువ అవుతుంది. అలాగే వేస్టేజ్ అని చేయకూడదు. సరుకులు తెచ్చుకున్నాక అవి పురుగు పట్టకుండా చూసుకోవాలి. అలాగే ఫుడ్డును కూడా మనం వండిన తర్వాత ఫుడ్డును కూడా పడేయకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వస్తే కనుక సరుకులకు అనేది ఈ అమౌంట్ సరిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్యాస్. గ్యాస్ అనేది టూ మంత్స్కి ఒకసారి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, కాబట్టి ఎయిట్ హండ్రెడ్ ఒక ఒక నెలనే మనం ఎయిట్ హండ్రెడ్ పేమెంట్ చేస్తాం. నెక్స్ట్ మంత్ అవసరం లేదు కాబట్టి అది నెక్స్ట్ మంత్లో మనకు ఎయిట్ హండ్రెడ్ అనేది సేవింగ్స్ అవుతుంది. అది వేరే మనకు ఎప్పుడైనా పిల్లలకి హెల్త్ బాగలేనప్పుడు అత్యవసరమైనప్పుడు ఆ అమౌంట్ అనేది సేవింగ్స్లో వస్తుంది. ఒక హుండీ పెట్టుకొని మనకు ఆ హుండీలో వేసుకుంటే సరిపోతుంది. ఇక హెల్త్కి అనేది కంపల్సరీ పెట్టుకోవాలండి. ప్రతి నెల ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఎక్కడి నుంచి పిల్లలకైనా మనకైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా. ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం మళ్ళీ అప్పు చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా ప్రతి నెల ఒక ఐదు వందల రూపాయలు పక్కన పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు దీంట్లోంచి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం సేవింగ్ చేసిన ఇప్పుడు దీంట్లో ఏదైనా తక్కువ అయ్యి మిగిలిందనుకో అది కూడా సేవింగ్స్లో వేసేసుకుంటే ఇలా హెల్త్కి అనేది ఎక్కువగా ఖర్చు అవుతుంది. కాబట్టి ప్రతి నెల కొద్దిగా అమౌంట్ వేసి పెట్టుకున్నామంటే మనకి హాస్పిటల్కి పోయినప్పుడు ఎక్కువ అమౌంట్ అవసరమైనప్పుడు పక్కన వాళ్ళని అప్పు అడగకుండా ఈ అమౌంట్ అనేది మనకు సేఫ్టీగా ఉంటుంది.
ఇక వెజిటేబుల్కి వచ్చేసి నెలకు వెయ్యి రూపాయలండి. మినిమం వెయ్యి అయితే కంపల్సరీ అవుతుంది. ఎందుకంటే మీరు ఎంత బార్గెన్ చేసి ఎంత తక్కువ ఎక్కువ తక్కువ కూరగాయలు తెచ్చుకున్నా కూడా నెలకు వెయ్యి రూపాయలు అనేది కంపల్సరీ అవుతుంది. మీరు దాంట్లో కూడా వంద రెండు వందలు సేవింగ్ చేస్తే ఇంకా బెటర్ అండి. అంటే చెప్తున్నాను, సేవింగ్ చేస్తే బెటరు, లేదు అంటే వెయ్యి రూపాయలు అయితే కంపల్సరీ అవుతుంది. ఇక మీరు ఇవన్నీ అయిపోయిన తర్వాత పొదుపు ఉంటుంది కదా, మీకు వచ్చిన దాంట్లోంచి పెట్టుబడి అయితే పెట్టాల్సిందే కదా. మీరు పొదుపులో ఇప్పుడు లేడీస్ ఎక్కువగా పొదుపులలో ఉంటారు కదా, చిట్టి వాటికంటే ఇక ఇది పొదుపు అయితే బెస్ట్ అండి. దీంట్లో ఉండడం వల్ల మనకు మనకు ఎప్పుడైనా అత్యవసరమైనప్పుడు అమౌంట్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ప్రతి నెల ఒక వెయ్యి రూపాయలు కట్టే విధంగా చూసుకోండి, మీకు ఇది సేవింగ్స్లోకే వెళ్ళిపోతుంది. ఇలా మీరు ఈ కొన్ని సంవత్సరాలు అంటే ఇరవై నెలలు అట్లా ఉంటుంది. ఒక అమౌంట్ తీసుకొని మనం ప్రతి నెల పేమెంట్ చేసుకోవచ్చు. మీరు అప్పుడు ఒక ఒకటేసారి ఒక యాభై వేలు అట్లా తీసుకున్నాను ఏదైనా గోల్డ్ తీసుకోవచ్చు, లేకపోతే పిల్లల ఫీజులకు కట్టవచ్చు. మనమైనా ఈ మనం మధ్యతరగతి వాళ్ళం కాబట్టి ఈ శాలరీకి మనము ఎక్కువగా ఫీజులు అనేది పెట్టుకోకూడదు. ఫీజులకు అట్లా కావాలంటే ఈ పొదుపులోంచి మనం తీసుకొని ఎంతైనా కానండి, పొదుపులో మనం అమౌంట్ తీసుకొని ఒకటేసారి పిల్లలకు ఫీజు అనేది కట్టవచ్చు. అందుకే నేను ఇక్కడ ఫీజు అమౌంట్ అనేది వేయలేదు. ప్రతి నెల పొదుపుకు మనం వెయ్యి వెయ్యి కట్టుకుంటూ వచ్చామనుకోండి, కరెక్ట్గా పిల్లల ఫీజు టైంకి మనం ముందే అమౌంట్ తీసుకొని ఆ అమౌంట్తో పిల్లలకు ఫీజులు అనేది కంప్లీట్ చేయొచ్చు. లేదు అంటే కన్నా మీరు చిట్టి అయినా కట్టుకోవచ్చు. దీంతో చిట్టి అనేది ఎత్తుకోవచ్చు. మనకి ఎప్పుడు ఫీజు కట్టాలో అప్పుడు ముందు ఒక రెండు నెలల ముందైనా ఎత్తుకోవచ్చు, ఒక ఆరు ఆ నెల ముందే ఆ నెల అయినా ఎత్తుకొని మీరు కట్టుకోవచ్చు. అనేది మీరు పొదుపు అన్నా చేసుకోండి, లేకపోతే కానీ చిట్టి అన్నా కట్టుకోండి. అది మీకు ఏది అనుగుణంగా ఉంది, మీకు నమ్మకంగా ఉండాలి చిట్టి అయితే కనుక. పొదుపు అంటే ఆటోమేటిక్గా అది గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి నమ్మకంగానే ఉంటుంది. ఇలా మీరు సేవింగ్ చే ఇలా ఈ విధంగా ఖర్చు పెట్టుకుంటే కానీ మీరు ఈజీగా పదమూడు వేల జీతం కూడా చాలా లగ్జరీగా మంచిగా బ్రతకొచ్చండి. లగ్జరీ అంటే మనకు మన అవసరాలు తీర్చుకుంటూ, అంటే మన ఖర్చులు ఏమున్నాయో అవన్నీ తీర్చుకుంటూ ఒక రూపాయి మిగిలించుకుంటే అది లగ్జరీ అండి. అంతేగాని మన అవసరాలన్నీ మనకు వచ్చే జీతం కాకుండా ఎక్స్ట్రా అమౌంట్ కూడా మనకు ఖర్చు అయ్యే విధంగా ఉంటే అది లగ్జరీ కాదు. మనం అంత లగ్జరీగా అంటే అన్నీ అన్ని అమౌంట్ అంటే అన్ని వస్తువులు ఉన్నా కూడా మీకు అప్పు అనేది ఉంటుంది కదా. అప్పు చేయకుండా వచ్చిన శాలరీతో హ్యాపీగా ఉన్నారంటే అదే లగ్జరీ లైఫ్ అనేది నేను ఎక్కువగా అనుకుంటూ ఉంటానండి. లగ్జరీ అంటే ఏ బ్రాండెడ్ బట్టలు, లేకపోతే మనకు పెద్ద ఇల్లు అవన్నీ అవసరం లేదు కదా. మనకు వచ్చే శాలరీలో నుంచి ఒక్క రూపాయి కూడా మనము ఎక్స్ట్రా వాడకుండా వచ్చిన దాంట్లో పది రూపాయలు మిగిలించుకునేటట్టు మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటే కన్నా అదే లగ్జరీ లైఫ్ అండి. మీరు ఎంతమంది ఈ దీంతో ఏకీభవిస్తున్నారో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఇక ఇలా మీరు పొదుపన కట్టుకోండి, చిట్టన్న కట్టుకోండి. దీని ద్వారా అంటే మీకు ఇది ఇదైతే సేవింగ్స్లోకి వెళ్ళిపోతుందండి, కంపల్సరీ సేవింగ్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఇది హెల్త్కు సంబంధించి మీకు ఎప్పుడైనా అర్జెంట్ అయితే కానీ ఎమర్జెన్సీ టైంలో మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ గ్యాస్ కూడా వచ్చేసి టూ మంత్స్కు కాబట్టి వన్ మంత్ది మీకు ఆటోమేటిక్గా సేవింగ్స్లోకి వెళ్ళిపోతుంది కదా, ఇది కూడా సేవింగ్స్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఇంకా ఫోన్ రీఛార్జ్లు అవన్నీ అంటే మీరు కంట్రోల్ చేసుకోవాలండి. ఫోన్ రీఛార్జ్ చేస్తే అవన్నీ ఇంట్లో అందరికీ ఫోన్లు అవసరం లేదు కదా, చిన్న చిన్న ఫోన్స్ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అవన్నీ ఎగస్ట్రా ఎగస్ట్రా ఇవి మెయిన్ ఇవి మెయిన్ వీటిని తర్వాత మనకు అమౌంట్ ఉంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. అవన్నీ ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి నాలుగు ఫోన్లు అయితే అవసరం లేదు కదా. ఒక ఇంట్లోనే ఒక ల్యాండ్లైన్ ఫోన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక పిల్లలకు అలా వాళ్ళకి ఫోన్లు అయినా అవసరం లేదు. మీరు పొదుపులో అనుకోండి, ప్రతి సంవత్సరం పొదుపులో ఒక అమౌంట్ వస్తుంది కదా, అది పిల్లలకు ఫీజు కట్ట కట్టుకోవచ్చు మనం. ఒకవేళ మిగిలింది అనుకో దాంట్లోనే మీరు బట్టలు తీసుకోవచ్చు. ఒకవేళ చిట్టి అయినా కూడా అంతే, ఫస్ట్ పిల్లలకు ఫీజు కట్టాలి. ఫీజు కట్టిన తర్వాత మిగిలిన అమౌంట్తో ఇక మళ్ళీ మధ్యలో మీరు పండగలకు బర్త్డేలకు బట్టలు కొనాలంటే మీ దగ్గర అమౌంట్ ఉండదు కదా, ప్రతి నెల ఇదే ఉంటుంది. కాబట్టి ఇలా పొదుపులో తీసుకున్నాక ఆ పొదుపులో తీసుకున్న డబ్బులు చిట్టి అయినా కూడా అండి, తీసుకున్న డబ్బులతో మీరు ఫస్ట్ పిల్లలకి ఇద్దరికి ఫీజు కట్టి, ఇద్దరు ఉంటారు కాబట్టి ఇద్దరికి ఫీజు కట్టేసుకోవాలి. దాని తర్వాత మిగిలిన దాంట్లో పిల్లలకు బట్టలు తీసుకోవాలండి. ఉన్న దాంట్లోనే మంచిగా బట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఇంట్లో కూడా మనం ఖాళీగా ఉండకుండా, అంటే లేడీస్ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక జాబ్ అండి, ఏదో ఒక జాబ్ చేసుకోవడం అనేది చాలా మంచిది. మనం పదమూడు వేల జీతానికి మనం ఒక రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా సంపాదించినా కూడా మన మిగతా ఏదైనా అత్యవసరమైనప్పుడు యూజ్ అవుతుంది కదా ఆ డబ్బులు. అంతేకాని మొత్తం హస్బెండ్ మీదనే మనము భారంగా అన్నీ మోపకుండా మనం కూడా కొంచెం హెల్ప్ చేసినాం అనుకోండి, చాలా బాగా ఉంటుంది. ఇక ఇంతటితో అయితే వీడియో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను అండి. మీకు నేను చెప్పిన టిప్స్ అనేది నచ్చాయి అనుకుంటున్నాను. మీరు ఇంకా మీకు అనుగుణంగా తగ్గించుకొనైనా మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని కూడా మీరు మంచిగా పదమూడు వేల జీతంతోనే హ్యాపీగా ఎంజాయ్ ఎంజాయ్గా లగ్జరీగా ఉండొచ్చు. లగ్జరీ అనేది చెప్పాను కదా మీనింగ్, లగ్జరీ అంటే ఎక్కువ డబ్బులతో డబ్బులు ఖర్చు పెట్టడం కాదండి, హ్యాపీగా ఉండడము. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేశాను. నచ్చితే నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేసేయండి. Thank you.